హాయ్ అండి, నెట్ క్లాత్ వచ్చినప్పుడు హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వస్తుంది కదా, లైనింగ్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ చిన్న చిన్న చెమ్కీలు ఉంటాయండి, మనకేమో పైకి సీదాలాగా అడుగు భాగంలో ఉల్టాలాగా ఉంటాయి. అవి ఖచ్చితంగా చూసుకోవాలన్నమాట, లేదంటే మనకి ఉల్టాలాగే అనిపిస్తుంది. కానీ బాగా చూస్తే కదా తప్ప తెలియదు, కానీ మనం చూస్తూ చూస్తూ ఉల్టా కుట్టలేం కదా. మంచిగా నీట్గా చూసుకుని ఆ లీవ్స్ అంటే మనకి ఆకులు వచ్చినాయి అన్నమాట, ఆకులు కూడా ఆ తీగ లాంటి ఆకులు కూడా ఉల్టా సీదా లేకుండా స్ట్రైట్గా ఉండేటట్టు కట్ చేశాను. దీనివల్ల నాకు ఫ్రంట్ పార్ట్లో కొంచెం అతుకొచ్చిందనమాట. సైడ్కి పన్నా తక్కువ ఉంది, పైగా మనకి డిజైన్ వచ్చింది కాబట్టి క్లాత్ అడ్జస్ట్మెంట్లో నాకు కొంచెం అతుకొచ్చిందనమాట. సో ఇప్పుడు కింద అడుగు భాగంలో లైనింగ్ క్లాత్ పెట్టుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని జాయిన్ చేసుకుంటే మనకి నెట్ క్లాత్ అనేది నీట్గా వస్తుంది. ఎలాగో క్లాత్ ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి మనకి ఈజీగా తెలిసిపోతుందండి ఎక్కడ కుట్టు వేయాలి ఏంటనేది. నేను ఫస్ట్ వచ్చేసి ఇలాగా నడం దగ్గర నీట్గా సదిరేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకి పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం కూడా మళ్ళీ మన వైపుకి ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకోవాలన్నమాట. కొంచెం దూరం కుట్టు పెట్టుకోండి, తొందరగా అయిపోతుంది. గమ్ముతో జాయిన్ చేయడాలు అవి చేయకూడదండి, సరిగ్గా రాదనమాట గమ్ముతో జాయిన్ చేస్తే. ఇది నెట్ క్లాత్ కదా, ఇలాంటి వాటిని గమ్ముతో జాయిన్ చేయకూడదు, ఓన్లీ లాగా స్టిచ్ వేయాలి. చాలా ఈజీగానే ఉంటుంది, ముడతలు రావడం అలాంటిది ఏముండదు. ఎప్పుడైనా సరే అడుగు భాగంలో మనం కాటన్ లైనింగ్ పెట్టి పైన ఒరిజినల్ క్లాత్ పెడితే ముడతలు రావన్నమాట. కానీ అన్నిటికీ మనకి కనిపించదు కదా, నెట్ క్లాత్ కాబట్టి క్లియర్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ చూపిస్తాను. హ్యాండ్కి ఇక్కడ కట్ వర్క్ వచ్చిందండి. సో మనకి ఇది నెట్ కాబట్టి పోగులు బయటకు వెళ్తాయనే ప్రాబ్లం ఉండదన్నమాట. అదొక మంచి బెనిఫిట్ అనుకోవాలి మనం. పోగులు ఏమైనా బయటకు వచ్చేస్తాయేమో ఏంటో అనుకుంటారు, అవేం రావు. సో దానికోసం నేనైతే కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కొంచెం ఎక్కువే పెట్టుకున్నానండి, ఇలా ఫోల్డింగ్ కోసమని. సో ఇంత ఫోల్డింగ్ ఎంత అయితే ఉందో అంత మొత్తం కూడా ఫోల్డ్ చేసేసేయండి ఇలా నీట్గా. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. తిప్పడాలు ఏముండవు, పైన పెట్టి కుట్టేయడమే. ఆ కట్ వర్క్ అనేది బయట కనిపించాలి బాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉంది కదా ఈ పీస్ అనేది మనకి ప్లెయిన్ క్లాత్ వచ్చింది కదా, ఆ ప్లెయిన్ క్లాత్ నీట్గా కట్లాగా కట్ చేసుకోవాలి. మనకి రాలేదు యాక్చువల్గా వస్తుంది అనమాట. ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. వాళ్ళు కట్ చేయకుండా వదిలేశారు, మనమే కట్ చేసుకోవాలి. పోగులు బయటకు రావండి, అస్సలు అంటే అస్సలు రావు. ఇలాగ స్ట్రైట్గా కట్ చేసుకున్న పర్లేదు దగ్గరగా, లేదంటే ఇలా కరువు తిరిగేలాగా నీట్గా అక్కడక్కడ మంచిగా నీట్గా కరువు తిరిగేలాగా చూసుకోవాలన్నమాట.
ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకుని కొంచెం కట్ వర్క్ అనేది బయటకు కనిపించేటట్టు పెట్టుకోవాలి. కొంచెం కరువు షేప్లోనే బయటకు రావాలి కదా, లేదంటే లోపల లైనింగ్ అనేది బయటకు కనిపిస్తుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడాని. ఇలాగా మళ్ళీ ఇటు తిప్పేసుకుని నీట్గా చదురుకోవాలి, లేదంటే ఉల్టా తిప్పేసుకుని కుట్టుకున్నా కూడా ప్రాబ్లం లేదు. పక్కన యాక్చువల్గా అయితే ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్లు కూడా జాయింట్లు పడతాయి అనమాట. అందుకు నేను ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకున్నాను. చూసారా, హ్యాండ్ షోల్డర్ దగ్గర ఎక్కువ క్లాత్ అనేది ఉంది. ఆ క్లాత్ నేను కావాలనే పెట్టుకున్నానండి. నేను మొత్తం కూడా జాయింట్ వేయడానికి ఎక్కువ జాయింట్ పడుతుంది నాకు. చెప్పాను కదా, పన్నా అనేది తక్కువ ఉంది, పైగా నాకు వచ్చేసి లీవ్స్ ఉన్నాయి. ఆ లీవ్స్ అనేవి మనకి నిలబడేటట్టు రావాలి అంటే ఖచ్చితంగా మనం మార్పులు చేసుకోవాలి. ఆ మార్పుల వల్ల నాకు అతుకులు పడ్డాయి అనమాట. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే, ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇప్పుడైతే ఎలాగైతే కుట్టామో సేమ్ అదే విధంగా కుట్టాలి. ఇక్కడ కూడా ఉల్టా సీదా చెక్ చేసుకోండి. ఉల్టా సీదా నీట్గా చెక్ చేసుకుని కుట్టుకోవాలి. మనం తీసుకున్న హ్యాండ్ ఉంటుంది కదా, ఆ హ్యాండ్ ఎలా వచ్చిందో సేమ్ అలాగే ఇలా పెట్టేసుకుని మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి నేను చూపించినట్టు. ఇలాగోండి, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుని దీని మీద పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని ఆ కట్ వర్క్ అనేది బయటికి రావాలండి. బయటకు వచ్చిన తర్వాతనే కుట్టుకోవాలన్నమాట, లేదంటే మళ్ళీ ఆ షేప్ అనేది సరిగ్గా కనిపించదు. ఉల్టా సీదా చెక్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి. ఇప్పుడు మొత్తం కూడా హ్యాండ్స్ జాయిన్ చేసేసుకోండి. ఇలాగా ఇటు కూడా అంతే, ఇలా నీట్గా జాయిన్ చేసుకోవాలి. నేను ఎలాగైతే జాయిన్ చేసుకుంటున్నానో అలాగా.
ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. హ్యాండ్స్కి జాయింట్లు పడతాయి సైడ్కి. సో మీరు ఎలా వేసుకోవాలో కూడా తెలుసు కదా, అలాగే వేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ సైడ్కి చూసారా ఎంత అతుకు పడుతుందో. ఎందుకంటే మనకి ఆకులు అనేవి డిజైన్ వచ్చింది కదా, ఆ డిజైన్ కోసం మనం తప్పలేదన్నమాట, అతుకులు పడ్డాయి. క్రాస్ కటింగ్, వెనకాల వచ్చేసి పాట్ నెక్. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో రెండోది కూడా సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళండి. ఫస్ట్ ఎలాగైతే కుడుతున్నా అలాగా ఇలా దింపేసి కిందకి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు కూడా అనేసి ఇలా మొత్తం కూడా ఇక్కడ కొంచెం లాగినట్టు వచ్చింది కదా, చిన్న కుట్టు బ్రేక్ చేసామంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఇక్కడ అంతే, ఇలాగా అతుకులు పడతాయి సైడ్కి, మిగిలిన క్లాత్ తోటి అతుకులు వేసుకుంటామే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత రెండోది కూడా అంతే, రెండోది కూడా ఇలాగే ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కుట్టుకున్నారంటే ఎక్కడా ముడతలు రావండి, అద్దినట్టు వస్తుంది. చూసారు కదా టిప్స్ అనేవి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.